నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 16,347 పోస్టులతో త్వరలో మెగా డిఎస్సి, మనబడి మన భవిష్యత్తు పేరుతో పాఠశాల అభివృద్ధి. అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ప్రకటన. శాసన మండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాదోపవాదాలు. విధ్వంసం అంటే ఏంటో చెప్పాలని మంత్రుల్ని నిలదీసిన వైసీపీ ఎమ్మెల్సీలు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల్ వ్యవస్థ, ప్రతి జిల్లాలో నార్కోటిక్ సెల్ ఏర్పాటు, హోంమంత్రి అనిత వెల్లడి. అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నోత్తరాల్లో భాగంగా పాఠశాలలో ప్రహరీల నిర్మాణం, డిఎస్సీలపై సభ్యులు అడిగిన పలు ప్రశ్నలకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. మెగా డిఎస్సీ ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలోనే ప్రకటన విడుదల చేస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ల ప్రహరీ గోడలని పూర్తి చేయాలంటే 3,000 కోట్లు ఖర్చు అవుతుందని, మనబడి మన భవిష్యత్తు నినాదంతో ఉపాధి హామీ కింద దశల వారీగా వాటిని నిర్మించేందుకు చర్యలు తీసుకుంటాం. డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ప్రతి పాఠశాల, కాలేజీలో ఈగల్ బృందాలను ఏర్పాటు చేస్తున్నాం. పేరెంట్ టీచర్ మీటింగ్ లో ఇచ్చిన స్టార్ రేటింగ్ ఆధారంగా మౌలిక సదుపాయాల కల్పనను ప్రణాళికలుగా వేస్తున్నామని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు.
అధ్యక్ష, ప్రధానంగా మనం చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన గడిచిన పేరెంట్ టీచర్ మీటింగ్ లో స్టార్ రేటింగ్ అనేది ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఒక పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, ఇంకో పక్కన ఎడ్యుకేషన్ అవుట్కమ్స్ పైన, రెండింటి పైన ఏర్పాటు చేసి ఈ రోజు కూడా నేను రివ్యూ చేసినప్పుడు ఏ పాఠశాలలో అయితే 1 స్టార్ 2 స్టార్ లోనే అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే లేదో ముందర అదంతా అప్గ్రేడ్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను. సభ్యులు అన్నట్టు leak proof buildings, basic benches, fresh paint of coat of paint, toilets, తాగునీరు, బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం 117 జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతగానితనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆల్టర్నేట్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా వర్క్ అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము వివరాలు తీసుకుంటాం అధ్యక్ష.
ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలు పెట్టి ఇన్కంప్లీట్ గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. 117 ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతం జరిగింది. అవి ఏమైనా అంటే 117 జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడినాయి. అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతే రిక్వెస్ట్ అధ్యక్ష. నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది. గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పేస్తాను. నాలుగో ప్రశ్న అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష.
ఓకే. అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వాలి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రకటన త్వరలో విడుదల చేయడం జరుగుతుంది అధ్యక్ష.
శాసనమండలిలో అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. విధ్వంసమని పదే పదే అంటున్నారని అవేంటో చెప్పాలని వైసీపీ నేత బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. రిషికొండ భవన నిర్మాణాల్లో అవకతవకలు జరిగే విచారణ చేయించండి అని కోరారు. బొత్స వ్యాఖ్యలకి మంత్రి అచ్చెన్నాయుడు సమాధానమిచ్చారు. కక్ష సాధింపు చర్యలకి తమ దరిదాపుల్లో లేవని మంత్రి ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా సభలో కాసేపు వారిద్దరి మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది.
వాస్తవాలను మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మిని నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు. ఈ సెక్రటరియట్ గురించి మాట్లాడినప్పుడు 10,500 అంటే ఋషికొండ గురించి మాట్లాడారు, అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా 26 ఇది స్క్వేర్ ఫుట్కి 26,000 అని చెప్పారు కదా, ఇప్పుడే చెప్పారు కదా. ఎవరు వాడుతున్నా వాడుకోకపోవడం చేతగా, మీరు చేతకాని ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం చేతకంటాను, ప్రభుత్వం వినండి, చెప్పింది వినండి, చెప్పింది వినండి. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష
ఎల్ఓపి గారిని సమాధానం చెప్పనివ్వండి.
అధ్యక్ష, 26,000 స్క్వేర్ ఫుట్ కని చెప్పారు కదా అధ్యక్ష. అందులో జరిగింది అధ్యక్ష, అందులో అవతకులు జరిగాయి కదా అధ్యక్ష. అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దోపిడీ జరిగిందని అనే ఉద్దేశమే కదా అధ్యక్ష, అది తప్పు జరిగిందనే అధ్యక్ష. నిన్నగాక మొన్న ఆడికి ఉన్న ఆ కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన 80 కోట్ల రూపాయలు అలా పైసలు చెల్లించడం ఎందుకు చెల్లించారు అధ్యక్ష? ఏ ఏ ఏ ఏ కిక్ బ్యాక్ చెల్లించారు అధ్యక్ష? ఏ తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి అధ్యక్ష?
వినండి అధ్యక్ష,
తప్పు జరిగితే ఎందుకు ఇవ్వాలి?
అయిపోయి కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి, కంప్లీట్ కానివ్వండి.
అధ్యక్ష ఒకసారి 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 చెప్పాలా?
ఎల్ఓపి అధ్యక్ష ఒకసారి అధ్యక్ష మీరు అధ్యక్ష మీకు అధ్యక్ష పాసింగ్ గా రిమార్కులు చేస్తే దానికి వెంటనే మేము కౌంటర్ ఇవ్వాలి అధ్యక్ష.
ఎల్ఓపి గారిని కంప్లీట్ కానివ్వండి, ఆయన సమాధానం కంప్లీట్ కానివ్వండి.
మంత్రి అదే ఎల్ఓపి గారు చెప్పారు, మీరు అంత అవినీతి జరిగింది దానికి బిల్లు ఎందుకు ఇచ్చారు. ఎప్పుడు ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ఉండదు. ఈ రోజు బిల్లు ఇచ్చింది వినండి, వినండి, పూర్తి చెప్పిన వారికి ఇవ్వండి. ఈ రోజు ఎవరైతే మీరు చెప్పారో, ఎవరికైతే 100 కోట్లు బిల్లు ఇచ్చామని చెప్పారు, ఋషికొండ పని మీద ఇవ్వలేదు అధ్యక్ష. ఆయన ఇంకెక్కడో కాంట్రాక్ట్ చేస్తే ఆ పనులకు బిల్లు ఇచ్చారు తప్ప ఋషికొండ మీద ఇవ్వలేదు. తెలుసుకోకుండా మీరు ఆ బిల్లు ఇచ్చారని చెప్పి ఏదో పేపర్లు వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే అది తెలుసుకోవాలి. మేము బిల్లు ఇచ్చాం, కానీ ఆ కాంట్రాక్టర్ మిగతా ప్రాంతాల్లో ఎక్కడో పనులు చేస్తే దానికి బిల్లు ఇచ్చాం. అదే మీరైతే 5 సంవత్సరాలు తెలుగుదేశం హయాంలో చేసిన ఒక్క పనికి బిల్లు ఇవ్వలేదు, ఒక కార్యక్రమం చేయలేదు. మేము అలా కాదు అధ్యక్ష, కక్ష సాధింపు చర్యలు అనేవి మాకు దరిదాపుల్లో ఉండవు, రావు.
గత ప్రభుత్వ హయాంలో గంజాయి సాగు, రవాణా విచ్చలవిడిగా జరిగిందని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో గంజాయి డ్రగ్స్ ని నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఆమె సమాధానమిచ్చారు. గంజాయి నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల వ్యవస్థను ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఐజీ స్థాయి ఐపీఎస్ అధికారిని విభాగాధిపతిగా నియమించి ఈగలకు బడ్జెట్లో ప్రత్యేక కేటాయింపులు చేశామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఒకటి చొప్పున 26 నార్కోటిక్ సెల్స్ ఏర్పాటు చేశామని అనిత తెలిపారు.
ఈ గాంజాని ఎలా నిరోధించాలి, గాంజా మీద ఉక్కు పాదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్ గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష. దీని మీద మన గవర్నమెంట్ లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్ లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం గానీ రవాణా గానీ విపరీతంగా అయిపోవటం, ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవ్వడం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం. దీని నేపథ్యంలో first of all crime rate ను తగ్గించాలి అంటే ఈ గాంజా అరికట్టాలి, అదేవిధంగా డ్రగ్స్ అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఒక ఏర్పాటు చేసుకుని ఈగల్ అని సపరేట్ గా ఒక వింగ్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా GOMS number 145 మనకు ఇచ్చారు అధ్యక్ష. మొన్న బడ్జెట్ లో కూడా ఈగల్ కి సపరేట్ గా ఒక బడ్జెట్ ని కూడా కేటాయించారు అధ్యక్ష. ఒక IG level officer ని, DIG level officer ని ఏర్పాటు చేసి ఒక టీమ్ ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ ని ప్రతి జిల్లాలో సుమారు 26 జిల్లాల్లోని కూడా అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు 11,000 ఎకరాల నుంచి మనకు 100 ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు. దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి, దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పారు అధ్యక్ష. అది ఉండటానికి నిజంగా ఒక 20 హాట్ స్పాట్లను కూడా ఈగల్ టీమ్ అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష. సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర 7 విలేజెస్ లో అధ్యక్ష 375 అంటే మండలాల్లో 7 మండలాల్లో 375 విలేజెస్ లో ఈ హాట్ స్పాట్స్ గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష, 359 ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్స్ అధ్యక్ష. కల్టివేషన్ చేస్తూనే ఉంటారు. ఎంతమంది చెప్పనియండి, ఎన్ని చేయనియండి, వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 359 ఫ్యామిలీస్ ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మన కంట్రోల్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు 11,000 ఎకరాల నుంచి 100 ఎకరాల వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాం అధ్యక్ష. సుమారుగా ఈ గంజాయి సాగు చేసిన తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకుంటే అధ్యక్ష, మనకి మిగతా రాష్ట్రాల నుంచి ఈ మధ్య కాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష. దగ్గర దగ్గర 40,088 కిలోలు.
ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఈ రోజు ఉదయం 8 గంటలకి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రారంభమైంది. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఎన్నికల ఏర్పాట్లను పగడ్బందీగా ఏర్పాటు చేశారు. జిల్లా SP K Pratap Sivakishore counting సందర్భంగా ఏర్పాటు చేశారు. సిటీ న్యూస్ జిల్లా ప్రతినిధి దర్శి సత్యనారాయణ ఎన్నికల కౌంటింగ్ వద్ద పూర్తి వివరాలు వెల్లడించారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓట్ల లెక్కింపు ఏలూరు నగరంలోని సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఈరోజు ఉదయం 8 గంటలకు ప్రారంభమైంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 2,18,902 మంది ఓటర్లు పాల్గొన్నారు. ఓట్ల లెక్కింపునకు 28 టేబుళ్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా షిఫ్ట్ల వారీగా ఓట్ల లెక్కింపులు చేసేందుకు 700 మంది సిబ్బందిని జిల్లా కలెక్టర్ ఎంపిక చేశారు. అదేవిధంగా 17 రౌండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభమైంది. కౌంటింగ్ కేంద్రం వద్ద పోలీసులు 300 భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం 35 మంది అభ్యర్థులు ఉన్నారు. కూటమి అభ్యర్థుల కింద పేరాబత్తుల రాజశేఖరు, పీడీఎఫ్ అభ్యర్థి కింద గిర్ల వీర్రాఘవులు ఎన్నికల బరిలో ప్రస్తుతం పోటీ పడుతున్నారు. మరి ఈ విధంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రి సెల్వి ఈ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. కౌంటింగ్ ఏర్పాట్లు కూడా అన్ని పూర్తి చేశారు. కౌంటింగ్ ప్రారంభమైంది 8 గంటలకే.
ఏలూరు నగరంలోని సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల కౌంటింగ్ సెంటర్లో జిల్లా collector Vetriselvi, joint collector Dhatri Reddy counting ఏర్పాట్లను పరిశీలించారు.
ఏలూరు జిల్లాలోని కొయ్యలగూడెం నియోజకవర్గంలో ఉన్న దిప్పకాయలపాడు గ్రామంలో పాఠశాలని 10వ తరగతి వరకు కొనసాగించేలా చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు ధర్నా చేపట్టారు. అయితే ఇప్పటికే ఆ పాఠశాలని 8వ తరగతి వరకు కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా దీనిని ప్రాథమిక పాఠశాల స్థాయికి అంటే 5వ తరగతి వరకు నిర్ణయించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ఎంఈఓ తెలియజేయడం పట్ల గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
వీడియోనేగా, వీడియో వీడియో వీడియో.
ఏలూరు నియోజకవర్గంలోని ఏలూరు రూరల్ మండలంలో ఉన్న మాదేపల్లి గ్రామంలో ఈరోజు శ్రీ శ్రీ మద్దిరావమ్మ శ్రీ శ్రీ పోతురాజు బాబు గంగానమ్మ అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం రంగరంగ వైభవంగా భక్తుల ఆరాధన మధ్య వైభవంగా జరిగింది. ఉదయం 9:30 ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. అనంతరం వేద పండితుల మధ్య వైభవంగా యాగం జరిగింది. కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొన్నారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సహకరించండి. కొబ్బరి రోడ్డు దగ్గర ఆగాలి, అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
రండమ్మా.
మహాలక్ష్మి అమ్మవార్లు, గంగానమ్మ అమ్మవార్లు, మద్దిరామమ్మ అమ్మవార్లు, పోతురాజు బాబు గారు ఆలయ నిర్మాణం పునర్నిర్మాణం జరిగినది. ఆ 3 రోజుల నుంచి ఫస్ట్ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు అంగరంగ వైభవంగా దేవుడికి పూజా కార్యక్రమాలు అన్ని విధాలుగా అనుకున్న దానికంటే ఎక్కువగా బాగా జరిగినవి. ఈ రోజు 3/3/2025 తారీఖు 9:58 విగ్రహ ప్రతిష్ట గంగానమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, మద్దిరమ్మ అమ్మవారు, పోతురాజు బాబు గారు అంగరంగ వైభవంగా అనుకున్న దానికంటే అమ్మవారు కావాల్సిన విధంగా చేయించుకుంది. భక్తులు ఏమన మంది భక్తులు వేలాది మంది తరలి వచ్చి మా మాదేపల్లి గ్రామాన్ని పుణ్య ఫలమంతా ఇది చేసి యావన మంది భక్తులకి తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు యావన మంది భక్తులు అందరికీ కూడా అనుకున్న విధంగా అనుకున్న రీతిలో అన్ని రకాలుగా అమ్మవారు దయ వల్ల ఏ ఇబ్బంది లేకుండా సక్రమంగా జరిగిందని యావన మంది భక్తులందరికీ కూడా మా కమిటీ నాయకులకి, కమిటీ సభ్యులు అందరికీ కూడా ప్రత్యేక.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆదేశాల మేరకు సంబంధిత డీసీ చైర్మన్లు, నీటి సంఘం ప్రెసిడెంట్లు, వర్క్ కమిటీ సభ్యులు, రైతులు మరియు డ్రైనేజీ అధికారుల ఆధ్వర్యంలో పుల్లవ డ్రైన్ లో పంటు మీద 200 లాంగ్ స్టిక్ మెషిన్ తో మరియు గట్టు మీద ఒక 200 లాంగ్ స్టిక్ మిషన్ తో కిక్కిసు గుర్రపు డెక్కను తొలగించే పనులు గత వారం రోజులుగా ముమ్మరంగా సాగుతున్నాయి. గతంలో వచ్చిన బుడమేరు మరియు కొల్లేరు వరద ఉధృతి వలన నియోజకవర్గంలో అన్ని ట్రైన్లు ఎగతన్ని రోడ్లన్నీ 20 రోజుల ముంపులో ఉన్న చేదు అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని రానున్న రోజుల్లో ఒక ఎకరం పొలం కాని మరియు రోడ్డు కాని ముంపునికి గురవకుండా ఉండాలనే సంకల్పంతో ప్రభుత్వంతో సమన్వయం చేసి నిధులు మంజూరు చేయించి పనులకి శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషించదగ్గ విషయమని చెప్పారు. చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఎంపీ పుట్టా మహేష్ ఆదేశాల మేరకు చింతలపూడిలో నగర పంచాయతీ టీడీపీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణ్ ఆధ్వర్యంలో పార్లమెంట్ మాజీ స్పీకర్ జీఎంసీ బాలయోగి వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం, చింతలపూడి నియోజకవర్గ నాయకులు డాక్టర్ మారమూడి థామస్ మీడియాతో మాట్లాడారు.
జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి స్పీకర్ బాలయోగి గారు, జోహార్ దళిత ముద్దుబిడ్డ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు.
ఏలూరు జిల్లాలో కోకో గింజల్ని అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుగుణంగా కొనుగోలు చేయాలని, కిలో గింజలకి 900 రూపాయల ధర ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 6న ఉదయం 10 గంటలకి కోకో రైతుల చలో ఏలూరు కలెక్టరేట్ ధర్నా నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు ప్రకటించారు.
రమేష్ రమ్మంటున్నావు, రమేష్ ఏమన్నా?
రావాలి. 6వ తారీఖున కోకో రైతులందరూ కలెక్టరేట్కు, 6వ తేదీన ఏలూరు కలెక్టరేట్ కోకో రైతులంతా, 6వ తేదీన కోకో రైతులందరూ కలెక్టరేట్కు, ఏలూరు కలెక్టరేట్కు. వర్ధిల్లాలి కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలను వెంటనే కొనాలి. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలు కొనాలి. ఆదుకోవాలి కోకో రైతులను. రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈరోజు కోకో గింజలకు సంబంధించిన ధర సక్రమంగా అమలు కాక పాత గింజల్ని కొనుగోలు చేయకపోవడం వల్ల రైతుల వద్ద కోకో గింజలు నిలవ ఉండిపోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కోకో గింజల్ని కంపెనీలు కొనుగోలు చేయడం లేదు. ఇవాళ రైతుల దగ్గర లక్షల లక్షలకు సంబంధించిన సరుకు, అట్లాగే వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన కోకో గింజలు ఇవాళ రైతుల దగ్గర నిలవ ఉండిపోవడంతో ఇవాళ కోకో రైతులందరూ కూడా గగ్గోలు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో కోకో గింజల్ని అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కొనుగోలు చేయాలని, కిలో కోకో గింజలకి కనీసమైన ధర అంతర్జాతీయ మార్కెట్ ధర ఏదైతే ఉందో 900 రూపాయల ధర చెల్లించాలని, అలాగే కంపెనీలు సిండికేట్గా మారి రైతులు నష్టపరుస్తా ఉన్నారు. ఇట్లాంటి సిండికేట్గా మారుతున్న కంపెనీల మీద ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ నెల 6వ తారీఖున గురువారం నాడు ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా చేయాలని చెప్పేసి కోకో రైతులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఇవాళ 6వ తారీఖున ఉదయం 10 గంటలకి కోకో రైతుల చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు కూడా కోకో రైతుల సమస్యల మీద ఇవాళ ఒక వినతి పత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి రాయబార కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. దీంతో పాటు ఉద్యాన శాఖ అధికారులు కూడా మా సమస్యలు విన్నవించాలని చెప్పేసి కూడా భావించడం జరుగుతూ ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కోకో రైతులందరూ కూడా ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 50,000 ఎకరాల్లో ఇవాళ కోకో పంట సాగు జరుగుతూ ఉన్నది. కొబ్బరి అంతర పంటగాను ఆయిల్ ఫామ్ అంతర పంటగా కూడా కోకో సాగు జరుగుతూ ఉన్నది. అయితే ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి కోకో పంటని ఎన్నో కష్ట నష్టాలు కోర్చి వాళ్ళ పంట సాగు చేస్తూ ఉంటే గత సంవత్సరం మాత్రమే అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం వాళ్ళ ధర వచ్చింది. రైతులు కొద్దిగా సంతోషించారు. ఆ సంతోషం ఎంతో కాలం లేని పరిస్థితి ఉన్నది. ఇవాళ కంపెనీలు సిండికేట్గా మారి ఇవాళ ధర తగ్గించేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళ రైతుల దగ్గర నుంచి గింజలు కూడా కొనుగోలు చేయడం లేదు. గత మొన్నటి వరకు ఏమి నాణ్యతా ప్రమాణాలు పాటించిన కంపెనీలు ఇవాళ నాణ్యతా ప్రమాణాల పేరుతో కూడా రైతులు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రైతులు వద్దన్న కోకో గింజలు వెంటనే తక్షణమే పూర్తిగా కొనుగోలు చేయాలి. అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కిలో కోకో గింజలకి 900.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. 16,347 పోస్టులతో త్వరలో మెగా డిఎస్సి, మనబడి మన భవిష్యత్తు పేరుతో పాఠశాల అభివృద్ధి, అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ప్రకటన.
శాసన మండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల నడుమ వాదోపవాదాలు. విధ్వంసం అంటే ఏంటో చెప్పాలని మంత్రుల్ని నిలదీసిన వైసీపీ ఎమ్మెల్సీలు. గంజా నిర్మూలన కోసమే ప్రత్యేకంగా ఈగల వ్యవస్థ, ప్రతి జిల్లాలో నార్కోటిక్ సెల్ ఏర్పాటు, హోంమంత్రి అనిత వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.